యేసు ప్రభు వారి రహస్య రాకడ బహిరంగ రాకడల మధ్య కాలము ఏడేండ్లు. ఈ ఏడేండ్లు అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. అంత్యక్రీస్తుకు వాడబడిన పేర్లు క్రీస్తు విరోధి, క్రూర మృగము, పాప పురుషుడు, నాశనపుత్రుడు, చిన్న కొమ్ము. తానే క్రీస్తును అని చెప్పుకునే అబద్ధపు ప్రవక్తలలో చివరివాడు. అంత్యక్రీస్తును ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో సముద్రము నుండి పైకి వచ్చే క్రూర మృగముగాను, దానికి ఏడు తలలు ఉన్నట్లుగాను, పది కొమ్ములు ఉన్నట్లు, ఆ పది కొమ్ముల మీద పది కిరీటములు ఉన్నట్లుగా చూస్తాం. ఏడు తలలపై దూషణకరమైన పేర్లు ఉన్నట్లుగా మనం గమనిస్తాం. దీనిని బట్టి సముద్ర తీరమున ఏడు కొండలున్న ప్రాంతముల నుండి వచ్చు పది కొమ్ములు అంటే పది రాజ్యాలను, కొమ్ములపై ఉన్న కిరీటాలు పది అంటే పది రాజులను సూచిస్తున్నట్లుగా చెప్పవచ్చు. దీనిని బట్టి అంత్యక్రీస్తు వ్యక్తి కాదని వివిధ రాజ్యాల సమాఖ్యగా గుర్తించవచ్చు. ఈ అంత్యక్రీస్తు ప్రపంచమును ఏలు నియంత. సంఘము ఎత్తబడక ముందు అంత్యక్రీస్తు రాజ్యము స్థాపించబడాలి. ఈ అంత్యక్రీస్తు ప్రపంచ శాంతి ఇచ్చేవాడుగా, సర్వ మత సమ్మేళనము చేసేవాడుగా, ప్రపంచమంతా ఏక కరెన్సీ అమలు చేసేవాడుగా, ప్రపంచమునంతటినీ ఒక గ్రామ వ్యవస్థ వలె పాలించేవాడుగా, ప్రపంచ పాలన కోసం ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసేవాడుగా ఉంటాడు. అంత్యక్రీస్తుకు సహకారులుగా సాతాను అంటే ఘటసర్పము, అబద్ధపు ప్రవక్త అంటే మరో మృగము సహాయాన్ని అందిస్తారు. ఈ అంత్యక్రీస్తు పాలన మొదలైనప్పుడు ప్రభు రహ రహస్య రాకడ ఉంటుంది. అంత్యక్రీస్తు ఏడేండ్ల పాలన అతను దశలు ఈ విధంగా ఉంటాయి. ఒకటి, అంత్యక్రీస్తు రాజ్య స్థాపన సంఘము ఎత్తబడక ముందు అంటే రహస్య రాకడకు మునుపు జరుగుతుంది. రెండు, ఇశ్రాయేలీయులు అతనిని మెస్సయగా భావించి అతనితో ఒప్పందం చేసుకుంటారు. ఏడున్నర సంవత్సరాలలో మొదటి మూడున్నర సంవత్సరాలు అతని రాజ్యము స్థిరపరచబడుతుంది. మూడు, మూడున్నర సంవత్సరాల తరువాత ఇశ్రాయేలీయులతో ఒప్పంద ఉల్లంఘన చేసి తానే దేవునిగా యెరూషలేము మందిరంలో అనుదిన బలిని నిలిపివేస్తాడు. నాలుగు, చివరి మూడున్నర సంవత్సరములు ఇశ్రాయేలీయులు మహాశ్రమలను అంత్యక్రీస్తు వల్ల ఎదుర్కొంటారు. ఐదు, ఏడేండ్ల తరువాత ప్రభువారు సంఘముతో భూమి మీదకు వచ్చి హర్మెగద్దోన్ యుద్ధంలో అంత్యక్రీస్తును ఓడించి అగ్నిగంధకములతో మండు గుండములో వేసి అంత్యక్రీస్తు రాజ్యమును నాశనం చేసి వెయ్యేండ్ల పాలన ప్రభువారు కొనసాగిస్తాడు. God bless you. Thank you.